నాది నాది అంటావు నరుడా, నీదంటూ ఏమిటిరా? నీ వెంట వచ్చేది ఏమిటిరా? బొందరగడ్డలో జానెడు జాగాను సంపాదించుకోరా, ఎకరాలు నీ వెనుక రావు కదా. ఆస్తులెన్ని ఉన్న చిల్లర జల్లెను, అంతస్తులెన్నున్న పాడెను కడతారు. మంచోనివైతే నలుగురు మోస్తారు, చెడ్డోనివైతే చీకొట్టిపోతారు. నాది నాది అంటావు నరుడా, నీదంటూ ఏమిటిరా? నీ వెంట వచ్చేది ఏమిటిరా? బొందరగడ్డలో జానెడు జాగాను సంపాదించుకోరా, ఎకరాలు నీ వెనుక రావు కదా. ఉన్నంతకాలం ఎగిరెగిరి పడతావు, ఊకుంటవెందుకురా? అయ్యో సయ్యాటలాడేవురా. ఎక్కి వచ్చిన మెట్లను మరిచి తోబూటలంటావురా, అర్రే తైతెక్కలాడేవురా. వేలెత్తి చూపి వెక్కిరిస్తుంటావు, ఎదుటోడి బ్రతుకును హేళన చేస్తావు. నీ నాలుగు వేళ్ళు నిన్నే నిందించే సూత్రమే తెలియక ఒంటరవుతుంటావు. నాది నాది అంటావు నరుడా, నీదంటూ ఏమిటిరా? నీ వెంట వచ్చేది ఏమిటిరా? బొందరగడ్డలో జానెడు జాగాను సంపాదించుకోరా, ఎకరాలు నీ వెనుక రావు కదా. ఏమిచ్చినావని ప్రకృతి మనకు ప్రేమను పంచుతుంది, అమ్మోలే ఒడిలోన దాచుతుంది. రూపాయి బిల్లను దానం చేయని గుణమెవడు చేసిండురా, అయినోళ్ళకందకు పోయినామురా. మనకింత వెనకాల మంచితనముండాలి, మన పాడి ముంగట జనమంతా నడవాలి. నువ్వు నడిచిన మార్గం ఆదర్శమయ్యి అందరి గుండెల్లో స్థిరకాలం ఉండాలి. నాది నాది అంటావు నరుడా, నీదంటూ ఏమిటిరా? నీ వెంటే వచ్చేది ఏమిటిరా? బొందరగడ్డలో జానెడు జాగాను సంపాదించుకోరా, ఎకరాలు నీ వెనుక రావు కదా. కండ్లకు పొరలొచ్చి కామంతో బ్రతకకు, కాకమ్మ ముట్టదురా, కలుసారి తూగంటూ పోతావురా. ఈ జన్మ ఎత్తిన ఫలితము ఏమిటో తెలుసుకొని బ్రతకరా, నీ బ్రతుకు భద్రమే అది అగునురా. చిరునవ్వుతోనే కలకాలముండాలి, ఈ వింత లోకంలో మన స్థానముండాలి. జీవితం అంటేనే నాటక రంగం, మన పాత్ర ముగిసిందా కట్టాలి పయనం. నాది నాది అంటావు నరుడా, నీదంటూ ఏమిటిరా? నీ వెంట వచ్చేది ఏమిటిరా? బొందరగడ్డలో జానెడు జాగాను సంపాదించుకోరా, ఎకరాలు నీ వెనుక రావు కదా.
ఆస్తులెన్ని ఉన్నా చిల్లర జల్లెను, అంతస్తులెన్నున్న పాడెను కడతారు. మంచో నీవైతే నలుగురు మోస్తారు, చెడ్డో నీవైతే చీకొట్టిపోతారు. నాది నాది అంటావు నరుడా, నీదంటూ ఏమిటిరా, నీ వెంట వచ్చేది ఏమిటిరా? బొందరగడ్డలో జానెడు జాగాను సంపాదించుకోరా, ఎకరాలు నీ వెనుక రావు కదా.